Andhra Galam news కి స్వాగతం. NTR కమిషనరేట్ పరిధిలో వార్షిక నేర గణాంకాల నివేదిక విడుదల చేసిన CP రాజశేఖర్ బాబు, ఈ ఏడాది NTR కమిషనరేట్ నేరాల సంఖ్య తగ్గింది అని, గత సంవత్సరంతో పోలిస్తే రెండు వేల ఇరవై ఐదులో ఇరవై ఒకటి పాయింట్ ఆరు ఆరు శాతం తక్కువ నమోదు అని, గతేడాది మొత్తం పదకొండు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు కేసులు నమోదు కాగా ఈ ఏడాది తొమ్మిది వేల ఐదు వందల మూడు కేసులు రిజిస్టర్ అయ్యాయని చెప్పారు. ఈ వార్షిక నేర గణాంకాలు NTR పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు మంగళవారం నిర్వహించిన మీడియా సమావేశంలో విడుదల చేశారు. సాంకేతిక పరిజ్ఞానాన్ని విస్తృతంగా వినియోగించడం ద్వారా తగ్గించగలిగామని సిపి తెలిపారు.
లైవ్ డెమాన్స్ట్రేషన్స్ కూడా మీకు చూపించడం జరుగుతుంది. సో ముఖ్యంగా నెక్స్ట్ వన్, లాస్ట్ ఇయర్తో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు క్రైమ్స్ జరిగితే ఈ సంవత్సరం తొమ్మిది వేల ఐదు వందల మూడు క్రైమ్స్, అంటే దాదాపు twenty one point six six percent crime decline అయింది. దానికి చాలా సంతోషిస్తున్నాము. సో దీని వెనకాల అవిరళ శ్రమ ఉంది. ఆ, పోలీస్ శాఖ కూడా, పోలీస్ శాఖలో ఆ, ఏంటి టెక్నాలజీ చాలా చూసాము, ఏమైనా అయ్యేది లేదు, పోయేది లేదు, టెక్నాలజీతో ఆ, నేరాలు తగ్గుతాయా, లేదంటే టెక్నాలజీ చేస్తే సరిపోతుందా, వేరే ఇంకేదైనా ఏం చేయొద్దా, పోలీసింగ్ చేయొద్దా, ఇటువంటి మైండ్ సెట్ ఉన్న పోలీస్ శాఖలో మైండ్ సెట్ మారుస్తూ, సో అతను వస్తే మనకు ఇమీడియట్ గా రియల్ టైంలో మనకు తెలుస్తుంటుంది. అంటే గౌరవ ముఖ్యమంత్రి గారు మిస్సింగ్ పర్సన్, సో మిస్సింగ్ ఈ మధ్యన ఏం చేస్తున్నాం, మేము మిస్సింగ్ కేసు కూడా వేసేస్తున్నాం. Missing Hemanth missing case, so missing case కూడా డేటాబేస్ మిస్సింగ్ కేసు వేసేస్తున్నాం. ఏది ఎఫ్ఆర్ఎస్ లో మనకు ఆ, కనిపిస్తుంది. So this is another intervention. మామూలుగా దొంగలే అనుకున్నాము. ఈ మధ్యనే ఒక ఫైవ్ సిడీ ప్రకారం నేను పదివేలు అయింది. అంటే డిమాండ్ అనేది ఎక్కువ పెరిగింది. డిమాండ్ పెరిగిందంటే మీకు సప్లై తగ్గింది అనేది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో నార్కోటిక్స్ లో మనం విజయం సాధించాము. సైబర్ క్రైమ్ లో మనము చాలా వినూత్నంగా ముందుకు వెళ్ళాము. సో అఫ్ కోర్స్ ఇది నేను క్రైమ్ అనేది మొన్న ఈ మధ్యన ఆ, కొన్ని వార్తాపత్రికల్లో కూడా వచ్చింది. సైబర్ క్రైమ్ తగ్గింది తగ్గిందంటే కేసెస్ కట్టలేదని.